కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండల కేంద్రంలోని బస్టాండ్ను సామాజిక కార్యకర్త అయిన జాడి దిలీప్ సందర్శించి ఆయన మాట్లాడుతూ, పాలన మారుతుంది, పాలకులు మారుతున్నారు, అయినా కౌటాల బస్టాండ్ను పట్టించుకునే నాదుడే లేడు అని అన్నారు. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది అంటూ బస్టాండ్లోని ప్రజా మరుగుదొడ్లు దుర్గంధంలో ఉన్నాయని, కంపు కొడుతున్నాయని, ఆ కంపు వాసనతో ప్రజలు రోగాల బారిన పడక తప్పదు అని అన్నారు. గత 2 ఏళ్లు కరోనా మహమ్మారితో ప్రజలు పోరాటం చేసి ఎందరో అభాగ్యుల ప్రాణాలు కోల్పోయారని అన్నారు. రానున్నది వర్షాకాలం కావున అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, ఆర్టీసీ యాజమాన్యం స్పందించి మరుగుదొడ్లు ఉన్న అందులో భయంకరమైన కంపు వాసన వస్తున్న ముక్కు మూసుకొని అందులో మూత్ర విసర్జన చేయక తప్పడం లేదు అని అన్నారు. ప్రతిరోజు వందల మంది ప్రయాణికులు ప్రయాణం చేస్తూ బస్టాండ్లో సేద తీరుస్తారు. అనేక మంది మహిళలు వాష్రూమ్ల కోసం ఇబ్బంది పడుతున్నారు. బస్టాండ్లోని మరుగుదొడ్లలో కాలు పెట్టడానికి భయం భయంగా, ఎందుకంటే మరుగుదొడ్లలో కంపు వాసన, ఇలాంటి పరిస్థితులలో ప్రజలు రోగాల బారిన పడే అవకాశం ఉంది. కావున ఆర్టీసీ యాజమాన్యం, స్థానిక శాసనసభ్యులు, సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు దయచేసి స్పందించి త్వరలో కౌటాల బస్టాండ్లో ప్రజా వాష్రూమ్లను ఏర్పాటు చేసే విధంగా చొరవ తీసుకొని ప్రజా మరుగుదొడ్లను పరిశుభ్రంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఇక్కడ వస్తూ పోతూ ఉంటారు. కనీసము బాత్రూమ్ కూడా వాళ్ళకు సౌకర్యాలు లేదు. మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, స్థానిక అధికారులు మరియు మండలాధికారులు ఎవరైనా కూడా స్పందించి దీన్ని కొంచెం బాగు చేసి, ఈ బాత్రూమ్స్ అన్ని కొంచెం కట్టించి, దాన్ని క్లియర్ చేసి మహిళలకు కొంచెం వాళ్ళ సౌకర్యాలు కనిపిస్తే చాలా బాగుండు. ఎందుకంటే రానున్న ఈ వర్షాకాలం కాబట్టి అంటువ్యాధులు కానీ, సీజనల్ వ్యాధులు కానీ వస్తాయి. కాబట్టి ఇలాంటి దుర్గంధం ద్వారా అనేక వ్యాధులు వ్యాపించే అవకాశం కూడా ఉంది. దేశంలో కరోనా అనే భయంకర వ్యాధి కదిలిస్తుంది ప్రజల్ని. కాబట్టి రానున్న రోజుల్లో ఆ కరోనా వ్యాధిని దృష్టిలో పెట్టుకొని మరి అధికారులు స్పందించి దీన్ని బాగు చేయాలని మేము ప్రజల తరపు నుంచి మేము కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.